Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, కొన్ని అరిసెలు చేసుకుందామని 1 కిలో రేషన్ బియ్యము 2 సార్లు బాగా వాష్ చేసి నిన్న నైట్ నానబెట్టినాను. ఒక 10-12 గంటలు నానితే సరిపోతుంది, కానీ నాకు కొంచెం ఎక్కువే నానినాయి. ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుంది టైము. చూడండి, ఈ విధంగా మంచిగా నానినాయి బియ్యము. ఎక్కువసేపు నానినా పర్వాలేదు, ఏం కాదు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ వాటిని నీట్గా వాష్ చేసిన ఒక జాలి బుట్ట తీసుకొని ఈ కడిగిన బియ్యాన్ని మొత్తం అన్ని తీసి జాలి బుట్టలు వేసుకోవాలి. నీళ్ళన్నీ వడిచిపోతాయి. బియ్యంలో రాళ్ళు మెరుగలు ఏమన్నా ఉన్నాయేమో ముందే చూసుకోవాలి. రాళ్ళు ఉంటే మిక్సీ బ్లేడ్లు పాడవుతాయి, కాబట్టి చూసుకొని నీట్గా ఉన్న బియ్యమే నానబెట్టుకోవాలి. బేసన్లో ఒక చిన్న బుట్ట పెట్టుకొని దానిపైన నీళ్ళు తీసేసిన బియ్యం వేసిన పెద్ద బుట్ట పెట్టుకుంటే నీళ్ళన్నీ వడిచిపోతాయి. నీళ్ళన్నీ వడిచిపోయినాయి. ఇప్పుడు నేను ఒక క్లాత్ వేసిన, క్లాత్ మీద లోపల నీడలో ఆరబోసుకోవాలి. క్లాత్లో ఇట్లా మొత్తం బియ్యం అంతా పేర్చినట్టుగా నేర్పినట్టుగా అంటే ఒక 15 నిమిషాల్లో ఆరిపోతాయి. కొంచెం పొడి పచ్చి ఉండేట్టు ఆరుతాయి, మరీ ఆరిపోతే కూడా బాగుండయి. తడి తగలాలి చేతికి, మనం పట్టుకున్నప్పుడు తడి తగిలితేనే మనం మిక్సీ పట్టుకోవస్తుంది, లేకుంటే పొడి పిండి అయిపోతుంది, అసలు అరిసెలు రావు. తడి పిండితోనైతే అరిసెలు మంచిగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా నేర్పిన ఆరిపోయినాయి బియ్యం చూడండి, ఇట్లా చేతికి తడి తగులుతుంది కదా, అట్లా తగలాలి, పచ్చిగానే ఉండాలి, మరీ డ్రై కావద్దు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక మిక్సీ, పెద్ద మిక్సీ జార్ తీసుకున్నా, దాంట్లో నా దోసెడితో 2 దోశలు పోస్తున్నా. ఎక్కువ పోయకూడదు, ఎక్కువ పోస్తే కూడా కావు. 2 దోశలు పోసి మిక్సీ పట్టుకోవాలి మనం. ఇట్లా దోశలో 2 దోశలు, అంతకన్నా ఎక్కువ కొంచెమే పోసిన చూడండి, అంతకన్నా ఎక్కువ పోయొద్దు. బియ్యం ఎక్కువ పోస్తే పౌడర్ తొందరగా కాదు, కొంచెం కొంచెం పోసి చేసుకుంటే తొందరగా మెత్తగా పౌడర్ అవుతుంది. మిక్సీ జార్ ఫిక్స్ చేసి మిక్సీ ఆన్ చేస్తున్నా, మిక్సీ పడుతున్నా. ఇబ్బంది ఏముండదండి, ఎందుకంటే బియ్యం నానింటాయి కదా, తొందరగా పౌడర్ అవుతుంది. ఒక్క నిమిషం పట్టిన చూడండి ఎంత మెత్తగా అయిపోయింది, చాలా మెత్తగా అయింది. అదిగో ఒకే నిమిషం పట్టిన నేను. ఈ పట్టిన పిండి అంతా తీసుకెళ్ళి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టకున్నా కూడా ఏం కాదు, మెత్తగానే అయింది. అయినా కూడా నేను ఒకసారి జల్లెడ పడతా, ఇంకా కొంచెం మెత్తగా అయిద్దని జల్లెడ పడితే ఏమన్నా దొడ్డు దొడ్డు కొంచెం దొడ్డుగున్నా కూడా పైకి వస్తుందని చెప్పేసి జల్లెడ పడతాను నేను. మా మిక్సీ బ్లేడ్లు షార్ప్గానే ఉన్నాయి. నేను బియ్యం రవ్వ, రాగి పిండి ఇట్లాంటివన్నీ మిక్సీలోనే పట్టుకుంటా. అది బాగానే మంచి పౌడర్ వస్తుంది, మెత్త పౌడర్ వస్తుంది. ఇది పచ్చిది కాబట్టి కొంచెం ఉండలు ఉండలు కట్టినట్టు అవుతుంది. ఆ ఉండలన్నీ నలుపుకుంటూ మనం జల్లెడ పట్టుకోవాలి. చూడండి, ఉండలన్నీ పోయినాయి, అయినా అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు ఉన్నాయి. కొద్దిగా రవ్వ లాంటిది ఏమన్నా ఉంటే జల్లెట్లో మిగులుతుంది. అది మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కొన్ని బియ్యం పోసుకొని మళ్ళీ 2 దోశలు బియ్యం పోసుకొని మళ్ళీ పట్టుకోవాలి. పట్టుకొచ్చిన మళ్ళీ జల్లిస్తున్నా.
ఇదే విధంగా మొత్తం అంతా అయిపోయి పిండి అంతా అయిపోయే వరకు చేసుకోవాలి. బయట గిన్నెకి ఇచ్చుకున్న దానికన్నా మన ఇంట్లో చేసుకుంటేనే మంచి హైజీనిక్ ఉంటుంది, మంచిగా అవుతుంది. కొంచెం కొంచెం అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ అంటే కంపల్సరీ గిన్నెకి పోవాల్సిందే. నేను 2 కిలోల వరకైనా మిక్సీలో పడతానండి. ఇంకెక్కువ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏమన్నా అంటే ఒక 5-6 కిలోలు 10 కిలోలు అంటే కంపల్సరీ మనము గిర్నీకి పోవాల్సిందే. గిర్నీకి పోయి పట్టించుకుంటే మంచిగా వస్తుంది పిండి. నేను సకినాలకైనా అరిసెలకైనా ఎప్పుడూ ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటానండి. ఏనాడు బయట పట్టించింది లేదు. ఎట్లా మనం చేసుకునేది కొంచెమే కాబట్టి ఇంట్లోనే పట్టుకుంటాను. పిండి పట్టింది పట్టినట్టు అట్లా ఒత్తుకోవాలి, లేకుంటే డ్రై అయిపోతుంది. అట్లా ఒత్తి పెట్టినామనుకోండి పచ్చితనం అట్నే ఉంటుంది. మిగతా పిండి కూడా పట్టేస్తున్నా. ఇంక ఇది లాస్ట్ వాయ్ అండి. ఇంకున్న బియ్యం అన్నీ వేసేసిన. ఇది కూడా పట్టుకొచ్చినాను. ఇది కూడా ఒకసారి జల్లిచ్చేస్తే అయిపోతుంది. పట్టిన పిండి అంతా జల్లెడ పట్టేసిన కొంచెం రవ్వ మిగిలింది, చాలా కొంచెము. పిండి మంచిగా ఒదుగొచ్చిందండి. కిలోకు మంచిగా పిండి చాలా చూడండి, ఆ బేసన్ నిండింది పిండి అంతా. ఆ చుట్టుపక్కల అంతా తీసుకొని మనమంతా సరిగ్గా అనుకోవాలి. పిండి అంతా సరిగ్గా అనుకొని మంచిగా ఒత్తుకోవాలి. మళ్ళీ ఒత్తి పెట్టుకుంటే పిండి డ్రై కాదు, పచ్చిగా అట్లనే ఉంటుంది. అరిసెల కోసం పాకంలో పిండి వేసినప్పుడు పిండి పచ్చిగా ఉండాలి, డ్రై కావద్దు. ఇప్పుడు 1 కిలో బెల్లం తీసుకొని, మనకు హాఫ్ కిలోనే కావాలి, కిలో అవసరం లేదు. నేను ఆ పట్టిన పిండి అంతా చెయ్యను, కొన్ని సకినాలు చేస్తా, ఇద్దరమే కాబట్టి కొన్ని కొన్ని చేస్తా నేను. కొంచెం ఒక హాఫ్ కిలో అరిసెలు చేసి మిగతా సకినాలు చేస్తా అని నేను ఒక హాఫ్ కిలో బెల్లం కట్ చేసుకున్నా. కిలో బెల్లం ముద్దల నుంచి 300 గ్రామ్స్ కట్ చేసిన. ఇంట్లో కొంచెం ఉంది, వాడే బెల్లం ఉంది, అది కొంచెం వేసుకున్నాను. కొంచెం షుగర్ కూడా వేస్తా. ప్రతి స్వీట్లో బెల్లంతో పాటు కొంచెం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేస్తేనే ఏ స్వీట్కైనా కూడా బెల్లము షుగర్ రెండు కలిపేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అందుకే కొంచెం ఒక చారెడు షుగర్ వేస్తా. స్టవ్ వెలిగించి బెల్లం ఉన్న కడాయిని పాకం కోసం స్టవ్ పైన పెట్టేసిన. పాకం వచ్చేలోగా మనం ఒక 10 ఇలాచీలను పౌడర్ చేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేయాలి కదా స్వీట్లో. ఇలాచీలు కొంచెం మెదిగిన తర్వాత షుగర్ వేయాలండి, లేకపోతే మెదగవు. నేను ఎప్పుడు ఒక 20-30 ఇలాచీలు మిక్సీ పట్టి పెడతా షుగర్ వేసి, కానీ ఇప్పుడు అయిపోయింది, అది లేదు. ఈ కొంచెం మిక్సీలో మెదగదని చిన్న రోట్లో దంచుతున్నా. ఇలాచీ పొట్టు తీసి బెల్లంలో వేసుకోవాలి, ఇప్పుడు పారేయకూడదు, మనం టీలో వేసుకుంటాం కదా బెల్లము, అందుకోసం బెల్లం డబ్బాలో వేసిన. ఇప్పుడు కరిగిన బెల్లాన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని వడపోసుకోవాలి. ఏమైనా రాళ్ళు నలకలు ఏమైనా ఉంటాయేమో అని. కానీ నేను కొనే బెల్లంలో అయితే రాళ్ళు నలకలు ఏమి ఉండవు. ఎప్పుడు ఒకే షాపులో తీసుకుంటా కాబట్టి నమ్మకంగా మంచి ఇస్తారు నాకు. వడపోసుకున్న బెల్లాన్ని ఒకసారి మంచిగా కలిపి దాంట్లో ఒక చారెడు షుగర్, ఒక 100 గ్రామ్స్ ఉంటుంది అనుకోండి, షుగర్ వేసుకోవాలి. షుగరు బెల్లం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి ఏ విధంగా నురుగొస్తుంది. పాకం కూడా బాగా చిక్కబడింది. ఈ స్టేజ్లో ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నా క్వాంటిటీ కొంచెమే కాబట్టి నేను 4 స్పూన్లు వేస్తున్నాను, సరిపోద్ది. బెల్లం పైన అట్లా నురగలు నురగలు వచ్చి చిక్కబడితే పాకం వచ్చినట్టే. పాకం వచ్చిందని చూస్తున్నాను, ఆల్మోస్ట్ వచ్చినట్టే.
చూడండి వచ్చేసింది. బెల్లం చేతికి రావాలి, అట్లా ముద్దలా రావాలి. మరీ గట్టిగా కూడా కావద్దండి. కొందరైతే గిన్నెకేసి కొడితే టంగన సౌండ్ రావాలంటారు, అట్లా రాకూడదు. అట్లా వస్తే గట్టిగా అవుతాయి. కడాయి దించేసి దంచి పెట్టుకున్న ఇలాచి పొడి పాకంలో వేసుకొని కలుపుకొని మనం పట్టి పెట్టుకున్న పిండిని చూసుకుంటూ కొంచెం కొంచెము వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
కడాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం
దీనికి లెక్కంటూ ఉండదండి. పిండి ఎప్పుడు కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. పాకం ఎక్కువై పిండి తక్కువైనా బాగుండదు. పిండి మిగిలినా పర్వాలేదు, మనం ఇంకొంచెం పిండి చేసుకొని ఏ సకినాలో ఏమైనా చేసుకోవచ్చు. కానీ పిండి తక్కువైతే మట్టుకు అరిసెలు పాడైపోతాయి. కాబట్టి ఎప్పుడు పిండి ఎక్కువ ఉంచుకోవాలి. ముందు అరిసెల పాకం పట్టినాకనే సకినాలు చేసుకోవాలి. అందుకే నేను ముందు అరిసెల పాకం పడుతున్నాను. నాకు దాదాపు బాగానే పట్టింది, అరకిలో కన్నా ఎక్కువనే పిండి పట్టింది. బెల్లం పాకంలో పిండి అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. పిండి అంతా కలిపిన తర్వాత పిండి పైన ఒక 3 స్పూన్ల నెయ్యి వేసిన పిండి ఆరిపోకుండా ఆ క్లిప్ మిస్ అయింది. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో నెయ్యి వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను చేసుకున్నదే. నేను ఎప్పుడు నెయ్యితోనే చేస్తాను అరిసెలు. డబ్బాలో ఉన్న నెయ్యి అంతా తీసేసినా సరిపోలేదు, ఇంకా కొంచెం వేసుకోవాలి. వేరే డబ్బా నుంచి తీసి వేస్తున్నాను. టోటల్గా 2 డబ్బాలు కలిపి ఒక హాఫ్ కిలో నెయ్యి అవుతుంది. నెయ్యి వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని సిమ్ పెట్టుకోవాలండి మంట. చలికాలం కదా, అరిసెల పిండిలో వేసిన నెయ్యి అంతా గట్టిగా అయింది. అందుకని కొద్దిగా పిండిని మర్దన చేస్తే కొంచెం లూజ్ అవుతుంది. మన చెయ్యి వేడి తగిలి కొంచెం మెల్ట్ అయినట్టు అయ్యి లూజ్ అవుతుంది. కలిపిన తర్వాత పిండి అంతా మెత్తగా అయిందండి. అదో ముద్దలు చేసేస్తున్నా. మొదలే కొన్ని ముద్దలు చేసి పెట్టుకుంటే మనకు ఒత్తడం ఈజీ అవుతుంది. మిగిలిన పిండి కూడా తీసుకొని ముద్దలు చేసేసుకుంటున్నా. అన్నీ చేసేసుకుంటే అయిపోతుంది ఒకసారి. ఇన్ని ముద్దలు అయినాయండి, 32 ముద్దలు అయినాయి. నేను కొన్నే చేస్తున్నా, ఎక్కువ చేసి ఓపిక కూడా నాకు లేదు. ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. మీకు బటర్ పేపర్ లేకుంటే ప్లాస్టిక్ కవర్ పైన చేసుకోవచ్చు. ఒక అరిసెల పిండి ముద్దను తీసుకొని దాన్ని కవర్ పైన పెట్టేసి ఇట్లా చేతులతో ప్రెస్ చేసుకోవాలి. మీకు ఏ సైజ్ అరిసెలు కావాలంటే అంత పెద్ద ముద్ద పెట్టుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నా. నెయ్యి కాగేలోగా ఈ పేపర్లో ఎన్ని పడితే అన్ని ఒత్తేస్తాను. ఈజీగానే ఒత్తుకోవచ్చు, కష్టమేముండదు. నెయ్యి కాగింది. ఒక అరిసె తీసుకొని కాగిన నేతిలో వేస్తున్నా. ఒకవైపు వేగిన తర్వాత అరిసెను రెండో వైపు మరలేయాలి. రెండో వైపు కూడా మంచిగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకొని తీసేయాలి. నెయ్యి అంతా వడిచిపోగానే తీసుకొని ఇట్లా ప్లేట్లో పెట్టుకొని కింద కూడా ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. పైన అరిసెను ఒక గిన్నెతో ప్రెస్ చేసుకోవాలి. అరిసెల చెక్కలు ఉంటే దాంతో ప్రెస్ చేసుకోవచ్చు, కానీ నాకు అవి లేవు కాబట్టి ఇట్లా కూడా ప్రెస్ చేసుకున్న నెయ్యి అంతా వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇంకో అరిసె కూడా గిన్నెతో ఒత్తేస్తే నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది, అరిసె మట్టుకే మిగులుతుంది. ఇంకో అరిసె కూడా వేసి చూపిస్తున్నాను. కొంచెం టైం పడుతుందండి, సిమ్లోనే కాల్చుకోవాలి. సిమ్ము మీడియం సిమ్ము మీడియం చేస్తూ కాల్చుకోవాల్సి వస్తుంది. హై పెడితే లోపల ఉడకదు, మాడిపోతాయి. ఈ మంచి కలర్ రాదు. ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మంచిగా పొంగుతాయి కూడా, ప్రతి అరిసె పొంగుతుంది నాకు. మళ్ళీ ఆ నెయ్యి అంతా డ్రైన్ అయిపోయేట్టు ఒత్తుకోవాలి.
అట్లా గిన్నెతో ప్రెస్ చేస్తే నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది. నెయ్యి అంతా వెళ్ళిపోయిన అరిసెలు తీసుకెళ్ళి ఒక డ్రైనర్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఉన్న నెయ్యి ఏమన్నా ఉన్నా కూడా నెయ్యి అంతా మళ్ళీ ఆ బుట్టలోంచి కింద బేసన్లో పడిపోతుంది. ఇప్పుడు మీకు నువ్వుల అరిసె చూపిస్తాను. నువ్వుల్లో కొంచెం నెయ్యి వేసి కలుపుకొని అరిసె ముద్దను నువ్వుల్లో దొర్లించుకోవాలి. బాగా దానికంతా పట్టేట్టుగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. కొందరు నువ్వులు పెరుగులో నానబెడతారు, కానీ నాకు ఎందుకో పెరుగులో నచ్చదు, అందుకోసం నెయ్యి వేసుకొని నేను కలుపుకున్నాను. ఈ ఒత్తిన అరిసెను తీసుకెళ్ళి నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలి. మంచిగా ఒకవైపు వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండో వైపు టర్న్ చేసుకుంటే మంచిగా పొంగుతాయి. ప్రతి అరిసె పొంగుతుంది. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి, ప్రతి అరిసె పొంగుతుంది. ఇంకొకటి కూడా నువ్వులు అద్దిన అరిసెని వేసుకుంటున్నాను. అది కూడా రెండు వైపులు తిప్పి మళ్ళీ వేసుకుంటూ కాల్చుకొని తీసేసుకోవాలి. అదేవిధంగా అన్నీ నువ్వుల అరిసెలే చేస్తున్నాను. తక్కువే అయినా ఎక్కువ చేయలేదు నువ్వుల అరిసెలు. ఒక 9 10 అయినట్టున్నాయి. కొన్నే చేస్తున్నాను నువ్వుల అరిసెలు, మిగతా మామూలు ప్లెయిన్ అరిసెలు చేస్తున్నా. ఇప్పుడు నెయ్యి అంతా ఒడిసిపోయేట్టు ఒత్తుకోవాలి. ఒత్తుతున్నాను గిన్నెతో. నెయ్యి తీసేసిన అరిసెను బుట్టలో పెట్టుకుంటే మిగతా నెయ్యి అంతా కూడా డ్రైన్ అయిపోతుంది. చూడండి ఇప్పటికే అన్నీ చేసినాము, ఇంకా చేయాలి. చేసేప్పుడు విసుగు వస్తుంది, తినేప్పుడు మటుకు రాదు. నెయ్యి సరిపోలేదండి, అందుకని ఇంకా కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. హాఫ్ కిలో రైస్కి కనీసం తీన్పావు నెయ్యి పడుతుంది. మళ్ళీ అట్నే అరిసెలన్నీ వేసేసి కాలుస్తున్నాను. ఇప్పుడు ప్లేన్ అరిసెలు వేస్తున్నాను. నువ్వుల అరిసెలు అన్నీ అయిపోయినాయి, ప్లేన్ అరిసెలు వేసి కాలుస్తున్నాను. అన్నీ ఇదే విధంగా వన్ బై వన్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఎంత బాగా వచ్చిందండి, ఎంత మంచి కలర్, ఎంత బాగా వచ్చింది చూడండి. ఒత్తేసుకొని నెయ్యి అంతా డ్రైన్ అయిపోగానే తీసి బుట్టలో పెట్టుకోవాలి. ఇది లాస్ట్ అరిసె అండి.
అయిపోయింది.
నెయ్యి అంతా అయిపోయింది. రెండుసార్లు నెయ్యి పోసినా కూడా నెయ్యి అయిపోయింది చూడండి. కొంచెమే ఉంది నెయ్యి, ఇంకా లాస్ట్ కాబట్టి ఇంకా తీసేయడమే.
స్టవ్ బంద్ చేస్తున్నా.
ఇంకా అయిపోయినాయండి, తీసేస్తున్న లాస్ట్ అరిసె. ప్రతి అరిసె అదే విధంగా పొంగిందండి.
అయిపోయినండి. ఇన్ని అయినాయి. నువ్వుల అరిసెలు అన్ని లోపలికి ఉన్నాయి, కాలుతున్నాయి, తీయలేకపోతున్నాను. తర్వాత చూపిస్తాను చల్లారక. బాగా కాలుతున్నాయి.
అరిసెలు చల్లారిపోయినాయండి. ప్లేన్ అరిసెలు, నువ్వుల అరిసెలు సపరేట్ సపరేట్ ప్లేట్లలో పెట్టేసిన. ఎట్లా కనిపిస్తున్నాయి చెప్పండి. నేతి అరిసెలు మటుకు చాలా టేస్ట్ ఉంటాయండి. టేస్ట్ చూడమని ఇచ్చిన చూస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు అరిసెలకు వంకే ఉండదు.
నెయ్యితోనే ఇది?
నెయ్యి అరిసెలు, నువ్వులు
నెయ్యి, నువ్వులు. అబ్బో! వావ్! బాగుంది.
సాఫ్ట్గా మంచిగా.
ఇంకోటి చూడు, ఇంకోటి టేస్ట్ చూడు, ఇంకో నువ్వు లేని చూడు.
అరిసెలు నచ్చినాయా అండి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫాలో చేయండి.
రెండు బాగున్నాయి.
Thank you. Video చూసినందుకు thank you.